ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే గొప్ప ప్రార్థనా కూటం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశము గొప్ప ప్రార్థనా కూటము. మొదటి నాలుగు వచనాల్లో ప్రార్థన కొరకైన సిద్ధపాటు, ఐదు ఆరు వచనాల్లో ప్రభువును స్తుతించుట, ఏడవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు ప్రార్థనలో దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకుంట. ఇవి ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. నెహెమ్యా చాలాసార్లు వ్యక్తిగతంగా ప్రార్థించాడు. కానీ ఇక్కడ ఇశ్రాయేలీయులందరూ కలిసి ప్రార్థించినటువంటి గొప్ప ప్రార్థనా కూటమి ఇది. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నట్టు ఉపవాస ప్రార్థనతో పాపములు ఒప్పుకొనుట మనం చూస్తాం. ఈ మూడు అధ్యాయాలు నెహెమ్యా తొమ్మిది, ఎజ్రా తొమ్మిది, దానియేలు తొమ్మిది, ఈ మూడు అధ్యాయాలు కలిపి మనం ధ్యానిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలాగూ అందరూ కూడి ప్రార్థించుట అనేది ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి అభ్యాసం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, అంతటా ఇశ్రాయేలీయులందరూ బయలుదేరి దాను మొదలుకొని బెయేర్షెబా వరకును గిలాదు దేశం వరకును వారి సమాజము ఏక మనస్సు కలిగి మిస్పాలో యెహోవా సన్నిధిని కూడెను. సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదివితే, అంతట సమూయేలు ఇశ్రాయేలులందరినీ మిస్పాకు పిలవనంపించి పిలవనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చుచూ వచ్చెను. అపొస్తలుల కాలంలో కూడా అందరూ కూడి ప్రార్థించారు. అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని నుంచి మనం చూస్తే, వారు విని ఏక మనస్సుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి, నాథ, నీవు ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సమస్తమును కలుగజేసినవాడు. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి? ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి? ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడు దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలనని నీ హస్తము నీ సంకల్పమును ముందు నడించిన వాటినన్నింటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదు పొంతి పిలాతును అన్ని జనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకుని. ప్రభువా, ఈ సమయం అందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడైనటువంటి యేసు నామము ద్వారా సూచక్రియలు మహత్కారములు చేయుటకు నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించు. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. ఇంకా మనం చూస్తే పన్నెండవ అధ్యాయంలో కూడా, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం నుంచి చూస్తే, పేతురు చెరసాలలో ఉండెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘము పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలోనేమి క్రొత్త నిబంధనలోనేమి ఇశ్రాయేలీలు ఇలాగ కూడి ప్రార్థించుట వారికి ఉన్నటువంటి అభ్యాసం. ఇలాగ ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి అద్భుతమైన విజయాన్ని దయచేశాడు.
ఇక్కడ ప్రార్థన కొరకైనటువంటి సిద్ధపాటు చాలా అద్భుతమైన రీతిలో మనకు కనబడుతుంది. ఆరవ నెల ఇరవై ఐదవ తేదీన ప్రాకారాలు కట్టుట సమాప్తమైంది. ఆరవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూసాం, ప్రాకారాలు కట్టుట సమాప్తమైంది. ఈ ప్రకారము ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారములు కట్టుట సమాప్తమాయెను. వెంటనే నెహెమ్యా పనివారిని నియమించాడు. ఏడవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో ప్రాకారములు కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను, గాయకులను, లేవీలను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకి, కోటకు అధిపతి అయిన హనన్యాకు యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. కాబట్టి నెహెమ్యా పనివారిని నియమించాడు. ఏడవ నెల మొదటి దినమున ఇశ్రాయేల్ అందరూ కూడి ఇశ్రాయేల్ అందరినీ సమకూర్చి ధర్మశాస్త్ర గ్రంథము చదివి చెప్పినప్పుడు వారు ఏడ్చారు. ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిదో వచనాలు. రెండవ దినమున పెద్దలందరూ కూడి దేవుని గ్రంథంలో ఉన్న విషయాలు విని పర్ణశాలల పండుగ చేయ నిర్ణయించుకున్నారు. అద్భుతంగా పర్ణశాలల పండుగ చేశారు. ఎనిమిదో అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వరకు చూస్తాం. ఏడవ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఎనిమిది దినములు ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ వచ్చారు. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తాం. అప్పుడు ప్రజలు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని తన జీవితాలను సరిచూసుకున్నారు. ఏడవ నెల ఇరవై నాలుగవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ తేదీ ఇస్రాయేలీలు ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకుని తల మీద ధూళి పోసుకుని కూడి వచ్చారు. అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడ్డారు. తమ పాపాలు, తమ పితరుల పాపాలు ఒప్పుకున్నారు. ఇక్కడ ఏడవ నెల ఇరవై నాలుగవ తేదీన ఇశ్రాయేలు ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకుని తల మీద ధూళి పోసుకుని వచ్చారు. ఇస్రాయేలీలు అప్పుడప్పుడు ఉపవాసం ఉండేది వాస్తవమే.
వాస్తవమే. కానీ ఉపవాసం అనేది భక్తి కలిగి ఉంటే అది ప్రయోజనకరం. ఉపవాసం అనేది భక్తి కలిగి ఉంటే అది ఉపయోగం. జెకర్యా గ్రంథం ఏడో అధ్యాయంలో చూస్తే మొదటి నుంచి, రాజైన దర్యావేషు ఏలుబడి యందు నాలుగవ సంవత్సరం కిస్లేపు అను తొమ్మిదవ నెల నాలుగవ దినమున బేతేలు వారు షెరెజెరును రెగెమ్మెలకును తమ వారిని పంపి, ఇన్ని సంవత్సరములు మేము దుఃఖించినట్లు ఐదవ నెలలో ఉపవాసం ఉండి దుఃఖించాలా అని యాజకులకు ప్రవక్తలకు మనవి చేసినప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు వారికి ప్రత్యక్షమైంది. వారికి సెలవిచ్చింది ఏంటంటే, దేశపు జనులందరికీ యాజకులకు నీ మాటలు తెలియజేయి. ఇదిగో బబులోను దేశపు చెరలో జరిగిన ఈ డెబ్బై సంవత్సరాలు ఏటేటా ఐదవ నెల ఏడవ నెల మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుతూ వచ్చారు. ఇప్పుడు చెప్పండి, నా యందు భయభక్తులు కలిగి ఉపవాసం చేస్తూ వచ్చారా? మీరు ఆహారం పుచ్చుకునేటప్పుడు స్వప్రయోజనం కొరకే పుచ్చుకుంటారు. మీరు పానం చేసిన స్వప్రయోజనం కొరకే పానం చేస్తారు. యెరూషలేములోను దాని చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లోనూ దక్షిణ దేశ మైదానంలోను జనులు విస్తరించి క్షేమంగా ఉన్న కాలమున పూర్వీకులకు ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనసునకు తెచ్చుకొనకుండా ఉండొచ్చా? ఉపవాసం అనేది భక్తి కలిగి ఉంటే ప్రయోజనం. అసలైన ఉపవాసం ఏంటో యెషయా భక్తుడు యాభై ఎనిమిదో అధ్యాయంలో చెప్పారు. అసలైన ఉపవాసం మొదటి వచనం నుంచి చదివితే, తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయము, వారు చేసిన తిరుగుబాటు నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారి పాపాలు తెలియజేయము. తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించి వారై ఉన్నట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేస్తూ నా మార్గములు తెలుసుకోవాలనే ఇచ్ఛ వాళ్ళు కనపరుస్తారు.
తమకు న్యాయకరమైన తీర్పులు తీర్చాలని వారు అడుగుతారు. దేవుడు తమకు ప్రత్యక్షం కావాలని వారు కోరుకుంటారు. మేము ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చూడవు? మేము మా ప్రాణములు ఆయాసపరుచుకుంటున్నప్పుడు నీవెందుకు లక్ష్య పెట్టవు అని అంటారు. అయితే మీరు ఉపవాస దినమున వ్యాపారం చేస్తారు. మీ పనివారి చేత కఠినమైన సేవ చేయిస్తారు. మీరు కలహపడతా ఉంటారు, వివాదిస్తూ ఉంటారు, అన్యాయంగా గుద్దులాడతారు. అలా ఉపవాసం ఉంటారు. మీ కంఠస్వరము పరమున విడ వినబడినప్పుడు వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండట్లే. ఇదిగో ఇలాంటి ఉపవాసం నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకోవలసిన దినం ఇలాంటిదేనా? ఒకడు జమ్ము వలె తల ఉంచుకుని గోడుబట్టు కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండే ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమవుతుందని మీరు అనుకుంటారా అంటూ అసలు ఉపవాసం ఏంటో చెప్పాడు. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటకు, కాడిమాను మోకులు తీయుటకు, బాధింపబడిన వారిని విడిపించుటకు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. ఇంకా అంటారు, నీ ఆహారాన్ని ఆకలిగొన్న వారికి పెట్టడం, నీ రక్త సంబంధిక ముఖము తప్పింపకుండడం, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకోవడం, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రాలు ఇవ్వడం, ఇదే కదా నాకు ఇష్టమైనటువంటి ఉపవాసం. అలాగ మీరు చేస్తే నీ వెలుగు వేకుచుక్కు వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమునకు కావలి కాయను. కాబట్టి ఏది నిజమైన ఉపవాసమో ఇక్కడ దేవుడు యెషయా భక్తుని ద్వారా స్పష్టంగా తెలియపరిచారు. అయితే ఇక్కడ మనం చూస్తే వీరు గోనె పట్టలు కట్టుకున్నారు. ఏం చేశారు? గోనె పట్టలు కట్టుకున్నారు. తల ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకుని తల మీద ధూళి పోసుకుని వచ్చారు. గోనె పట్టలు కట్టుకొనుట దీనత్వానికి సూచన. దేవుడు దీనుల ప్రార్థన ఆలకిస్తాడు. దీనుల ప్రార్థన ఆలకిస్తాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను అని మనం చదువుతాం.
కాబట్టి దీనుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అంటాడు. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఏడు యెషయా గ్రంథం యాభై ఏడు అధ్యాయం పదిహేను వచనాన్ని మనం చదివితే, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడును, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను అంటాడు. కాబట్టి దీనత్వం మనకు ఉండాలి, దీనత్వం. కాబట్టి గోనె పట్టలు కట్టుకున్న దీనత్వాన్ని సూచిస్తుంది. ఇంకా వాళ్ళు తల మీద ధూళి పోసుకున్నారట, ధూళి పోసుకున్నారు. ఇది తమను తాము అసహించుకొనుటను సూచిస్తూ ఉంది. తమను తాము అసహించుకొనుటను సూచిస్తూ ఉంది. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం చదివితే, కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నానంటాడు. కాబట్టి ఇలాంటి వారి మీద దేవుని దృష్టి తప్పక నిలుస్తుంది. ఇంకా మనం చూస్తే వారు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడ్డారు. రెండో వచనంలో అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించుకున్నారు. ఇది పవిత్రతను, ధర్మశాస్త్రాన్ని అనుసరించుటను సూచిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలబడి ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుచు పాపాలు ఒప్పుకొనుచు వచ్చారు. తామున్న చోటనే ఒక జాముసేపు నిలబడి ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతూ వచ్చారు. ఒక జాముసేపు తమ పాపంలో ఒప్పుకొనుచు దేవుడిని యెహోవాకు నమస్కారం చేస్తూ వచ్చారు. ఇక్కడ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతూ పాపాలు ఒప్పుకుంటూ వచ్చారు. మొదట వాక్యం, తర్వాత ప్రార్థన. మొదట వాక్యం, తర్వాత ప్రార్థన. మొదట దేవుని మాట మనం వినాలి, అప్పుడు ఆయన మన మాటలు వింటాడు. ధర్మశాస్త్రము వినకుండా చెవి తొలగించుకుని వాని ప్రార్థన హేయము అంటాడు సామెతల గ్రంథకర్త. సామెతల గ్రంథకర్త సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, ధర్మశాస్త్రము వినకుండా చెవి తొలగించుకుని వాని ప్రార్థన హేయము అంటారు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని చదివి పాపాలు ఒప్పుకుంటూ ధర్మశాస్త్రంలో వారు విన్నటువంటి వాక్యము ద్వారా వారి స్థితి వారికి అర్థమైంది కాబట్టి వారు తాము పాపం తాము పాపం చేశారనేటువంటి విషయం గుర్తించి క్షమించమని ప్రభుని అడిగారు. ధర్మశాస్త్రంలో తమ పాపాలు వాళ్ళకి అర్థమయ్యాయి. కీర్తనకారుడు అంటాడు, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపములు కనబడుతున్నాయి అంటాడు. కాబట్టి పాపములు ఒప్పుకుంటే ఆయన క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుదును అంటాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును అంటాడు. కాబట్టి వాళ్ళు పాపములు ఒప్పుకుంటూ నమస్కారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ పాపాలు ఒప్పుకుంటూ దేవుడైన యెహోవాకు నమస్కారం చేస్తూ వచ్చారు. కాబట్టి మొర్రపెట్టుట, దేవుడైన యెహోవాకు పాపాలు ఒప్పుకుంటూ నమస్కారం చేశారు. ఇంకా తర్వాత మనం చూస్తే నాలుగో వచనంలో, లేవీయులలో యెషూవ, బానీ, కద్మీయేలు, షెబన్యా, బున్ని, షేరేబ్యా, బానీ, కెనాని అనువారు మెట్ల మీద నిలబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొర్రపెట్టిరి. మొర్రపెట్టుట అనేది దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించుటను సూచిస్తా ఉంది. తర్వాత వాళ్ళు దేవుని స్తుతించారు. ఐదవ వచనం అంటారు, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామం స్తుతింపబడును గాక అంటున్నారు. అంటే లోకమంతటిలో ఆయన నామం ఘనమైనది. లోకమంతటిలో ఆయన నామం ఘనమైనది. మలాఖీ గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుతాం మనం పదకొండవ వచనంలో, తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్య జనులలో నా నామం ఘనముగా ఎంచబడును.
నా నామము ఘనముగా ఎంచబడును, అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడును అంటాడు. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామం భయంకరముగా ఎంచబడునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి అద్వితీయుడైన దేవుడు యెహోవా, సాటిలేనివాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు. సర్వం ఆయన సృజించాడు, సర్వాన్ని కాపాడుతున్నాడు. అందుకే మనం ఆయనకు నమస్కారం చేయాలి. భక్తులు ఎవరు ప్రార్థించినా మొదట దేవుని స్తుతించి తర్వాత ప్రార్థించారు. భక్తులు ఎవరు ప్రార్థించినా మొదట దేవుని స్తుతించారు, తర్వాత ప్రార్థించారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తం అయితే మరికొన్ని విషయాలు రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.